ఆదిలాబాద్ పోలీసులు ఒక పెద్ద సైబర్ గ్యాంగ్ని పట్టేశారు. ఈ ముఠా ఏం చేస్తుందంటే, మీరు సామాన్ల కోసం అమ్మేసిన పాత ఫోన్ల నుంచి జనాలకు ఓటీపీలు, మెసేజ్లు పంపిస్తున్నారంట. అంతే, జనం అకౌంట్లు ఖాళీ అవుతున్నాయంట. ఈ దొంగలు వాడే ఫోన్లు అన్నీ మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉంటాయి కాబట్టి సైబర్ క్రైమ్ జరిగాక పోలీసులు ఆ నెంబర్ని ట్రాక్ చేస్తే ఫైనల్గా మీ దగ్గరికే వస్తారు. అప్పుడు నేను ఫోన్ అమ్మేశాను బాబు అని మీరు ఎంత చెప్పినా అది మీ పేరు మీదే ఉంది కాబట్టి మీరు ఈజీగా బుక్ అయిపోతారు. ముఠా దొంగలు ఈ టెక్నిక్తో ఈజీగా తప్పించుకుంటున్నారు. ఆదిలాబాద్ అనే కాకుండా రీసెంట్గా దుమ్ముగూడెం పోలీసులు కూడా ఇలాంటి ఇంకో గ్యాంగ్ని పట్టుకున్నారంటే ఈ స్కామ్ ఎంత పెద్దదో అర్థం చేసుకోవచ్చు. సో జాగ్రత్త సుమి. పాత ఫోన్ ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చే ముందు అందులో ఉన్న సిమ్ తీసేయడం, ఫోన్ మొత్తాన్ని ఫార్మాట్ చేయడం లాంటివి తప్పకుండా చేయండి. లేదంటే మీ పాత ఫోనే కొత్త చిక్కులు తెచ్చిపెడుతుంది.